టమాటా రోటి పచ్చడి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు, నువ్వులు. కడాయి పెట్టుకుందాం. ఒక 3 నువ్వులు వేసుకుందాం. ఫ్రై చేద్దాం కొంచెం మంచిగా దోరగా ఫ్రై చేయాలి. ఒక గిన్నెలో తీసుకుందాం. మళ్ళీ కడాయి పెడదాం. నూనె పోద్దాం. ఒక 3 స్పూన్లంత నూనె పోద్దాం. పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేద్దాం. 2 ముక్కలు చేసి పచ్చిమిరపకాయలు వేద్దాం నూనెలో. మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఇప్పుడు టమాటాలు వేద్దాం. రెండు రెండు ముక్కలు చేసి టమాటాలు వేద్దాం. ఇది మగ్గనియ్యాలి మంచిగా. మగ్గింది. పుదీనా వేద్దాం. ఉప్పు వేద్దాం సరిపడా. ఎల్లిపాయలు వేద్దాం. మంచిగా మగ్గనిద్దాం. నువ్వులు పొడి వేసేద్దాం. నువ్వులు అది కూడా ఫ్రై చేద్దాం మంచిగా దగ్గరకు అయ్యేటట్టు. మంచిగా కలుపుదాం. దగ్గర వాటర్ పోయకూడదు, దాంతో మగ్గాలి. వాటర్ అవసరం లేదు. చింతపండు కొద్దిగా సరిపడా, ఒక నిమ్మకాయ సైజ్ అంత, పసుపు కొద్దిగా. మంచి దగ్గరకు అయ్యింది. కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు రోట్లో వేసి దంచుదాం పచ్చడి. టమాటా చాలా బాగుంటుంది. చిన్నగా దంచాలి, ఎందుకంటే చిన్న రోలు కాబట్టి చిందుతుంది. ఒక బౌల్లోకి తీసుకుందాం. మంచిగా అయిపోయింది. గిన్నెలోకి తీసుకుంటే అయిపోతుంది. టమాటా రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకొని చపాతీలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపుకు నూనె వేద్దాం కొద్దిగా ఆయిల్, ఆవాలు, మినపప్పు, ఒక 3 ఇది ఎండుమిరపకాయలు మంచి దూరగా వేంపాలి. కరివేపాకు కొద్దిగా. పచ్చడి చేసి పెట్టిన దాంట్లో పోపు వేద్దాం. పచ్చడి అయిపోయింది టమాటా. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.